హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము costly sarees madam. Biggest offer price అయితే ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి మనకి కళాంజలి టిష్యూ వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ అండి. కళాంజలి వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ శారీ చాలా చాలా బాగుంది. మీకు లైట్ వెయిట్ వస్తుంది, ట్రాన్స్పరెంటీ ఉండదు, స్టిక్కీగా ఉండదు, ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా మెత్తగా వస్తుంది. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది.
మా డాక్టర్కి శారీ కావాలి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. రంకాట్ ప్యాటర్న్ అయితే వచ్చింది.
మా డాక్టర్ వెళ్ళిపోతున్నారు, శారీ కావాలి.
సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. Just thousand rupees madam saree cost, free shipping. నచ్చితే వాట్సాప్ చేయండి రా. ఇక చూసుకోండి, ఇన్ కేస్ డిజైన్ అర్థం కాకపోతే అడగండి, మేము ఫోటో కూడా పెడతాము, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మంచి లావెండర్ కలర్ లో డార్క్ షేడ్ అండి. లావెండర్ షేడ్ లో డార్క్ షేడ్. బ్లౌజ్ ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. వీవింగ్ మిస్ప్రింట్స్ లోనేనండి, బట్ మాక్సిమం రాలేదు. స్టాక్ అయితే చాలా బాగుంది, లిమిటెడ్ స్టాకే, హార్డ్లీ ఓ ట్వంటీ పీసెస్ కూడా లేవు madam.
Madam గారు, two two ఫైవ్లో క్లాత్ ఎలాగా మెత్తగా కావాలా, సాఫ్ట్గా కింద జిగురు జిగురులా కాకుండా, లేకపోతే కొంచెం చిన్నది కావాలేనా?
Just thousand rupees blast blast sale అయితే ఇచ్చేస్తున్నాను. జస్ట్ థౌసండ్ రూపీస్ మాత్రమే మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, emerald green colour and very beautiful saree అండి. థౌసండ్ రూపీస్, వెయ్యి రూపాయలు saree cost.
బ్లాక్ పెట్టకూడదు, అది బ్రౌన్ కదా, అది బాగుంటుంది చూడండి.
Next madam lavender colour combination. Saree అంతా కూడా మనకి ఇలాగా రంకాట్ ప్యాటర్న్ అయితే వచ్చింది.
స్టార్ట్ చేయండి ఇప్పుడు ట్రెండ్ అయితే అది.
Very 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 beautiful అంటే బ్యూటిఫుల్ శారీ అండి.
అది అది కానీ అది లేదంటే టస్సరు, లేకపోతే అది ఒకటి ఉంది
బ్లౌజ్ ఇది, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. Saree price just thousand rupees మాత్రమే. వెయ్యి రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ పీసు చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. పీచ్ లో రంకాడ్ ప్యాటర్న్, పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బోర్డరు, ఫుల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి saree. Just thousand rupees madam saree cost. కళాంజలి వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ అండి. అసలు ఈ శారీ చూడండి, గోల్డ్ షైనింగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే మాత్రం. కలర్ నీట్ కనిపిస్తుందారా? చాలా చాలా బాగుంది మేడం, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవ్రీ శారీ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. జస్ట్ ఇదిగోండి బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. Thousand rupees madam saree cost. వెయ్యి రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ శారీ ఇంకొక beautiful saree madam, lavender colour combination లో రంకాట్ ప్యాటర్న్, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. అమేజింగ్ అంటే అమేజింగ్ శారీ అండి. Only just thousand rupees madam. వెయ్యి రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉందని. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇక నెక్స్ట్ పీస్ మేడం రంకాట్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఫుల్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వచ్చింది. కేవలం వెయ్యి రూపాయలు మేడం శారీ కాస్ట్. థౌసండ్ రూపీస్ కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో శారీ. రంకాట్ అండి, కళాంజలి వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ అండి. సూపర్ శారీ, మిస్ చేసుకోవద్దు. Just thousand rupees madam. ఇవన్నీ లైట్ వెయిట్, బరువు లేదు అసలు, చాలా బాగుంది.
ఐటమ్ అయితే కనుక డ్రై వాష్ మేడం, కంపల్సరీగా డ్రై వాష్ చేయించుకోండి. కుదిరితే డ్రై వాష్, కుదరని పక్షంలో షాంపూ వాష్ చేసుకొని నీళ్ళలోనే ఆరేసుకోవాలి. ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. జస్ట్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. కలర్ బాగుంది, శారీ బాగుంది, కాంబినేషన్ కూడా బాగుంది. ఇది చూడండి అండి, లహరియా లహరియా ప్యాటర్న్ వచ్చింది. Very very beautiful sari madam. Sari అంతా కూడా ఇలా వస్తుంది. కలర్ కానీ డిజైన్, బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ అయితే. జస్ట్ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు మేడం. నెక్స్ట్ పీస్ ఇంకొక శారీ. శారీ చూడండి, వావ్ ఎంత బాగుందండి శారీ అసలు. క్యాక్ ఉంది, సూపర్ ఉంది మేడం శారీ మాత్రం చాలా బాగుంది శారీ చూడండి. ఎల్లో కలరు, మంచి కంచి గో కంచి వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ, కళాంజలి టిష్యూ శారీస్ అండి. జస్ట్ థౌజండ్ రూపీస్కి శారీస్ అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చితే కనుక వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. థౌజండ్ మేడం, వెయ్యి రూపాయలు మేడం. నెక్స్ట్ శారీ ఇంకొకటి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కళాంజలిలోనే ఇంకొక బ్యూటిఫుల్ అనదర్ శారీ అండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి ఇలా వచ్చింది. జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలు sari cost. Next piece madam, ఇది చూడండి. ఇందాక మ్యాంగో గ్రీన్ వచ్చింది, ఇందాక లహరియా వచ్చింది, ఇందులోనేమో మ్యాంగోస్ వచ్చింది. డిజైన్ అయితే super design madam. Only just thousand రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కంచి వన్ గ్రామ్ గోల్డ్ కళాంజలి టిష్యూ pattu sarees just thousand rupees. Pochampally design అండి, ఇదంతా వీవింగే. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, వీవింగ్ బ్యాక్ సైడ్ చూపించరా. సూపర్ శారీ అసలు. అబ్బా డబల్ ఇక్కత పటోలా ఎంత బాగుందో. బ్లౌజ్ చూడండి, పటోలా బ్లౌజు. శారీ అంతా కూడా వీవింగ్ చూడండి, వీవింగ్ లైట్ వెయిట్ సూపర్ ఉంది శారీ. శారీ ప్రైస్ చెప్పనా, థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు, సింగిల్ పీసే ఉంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో ఈ శారీ కూడా చూడండి. Super super saris madam. Orange colour combination చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా border, beautiful edition madam. Just thousand rupees madam sari cost. Next piece అండి, నెక్స్ట్ పీస్ ఈ శారీ చూడండి, అద్రిపోయింది శారీ అయితే కనుక చాలా బాగుంది. కంప్లీట్ శారీ అంతా బ్యూటిఫుల్గా వచ్చింది. బ్లౌజ్ ఇది రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Sari price just thousand rupees madam, వెయ్యి రూపాయలు శారీ కాస్ట్. అసలు ఏమన్నా ఉందా ఇదైతే చూడండి, దాదాపు వన్ ల్యాక్ రేంజ్లో వచ్చే శారీలో డిజైన్ మేడం, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. సూపర్ శారీ మేడం. ఇవి మేము ఎయిటీన్ హండ్రెడ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా అమ్మేటువంటి వెరైటీ అండి. కేవలం థౌజండ్ రూపీస్ ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డరు, సెల్ఫ్ డిజైన్, మీనాకారి డిజైన్ వచ్చింది. వెయ్యి రూపాయలు మేడం. అసలు ఈ డిజైన్ చూడండి, అసలు లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది లేదు. స్టాక్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. వెరైటీ చాలా చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు అండ్ శారీ అంతా కూడా పైన కింద రెండు వైపుల బ్లౌజ్ వస్తుంది. క్లాస్ పెట్టమా Madam next sari next sari అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా కాంబినేషన్ అయితే కనుక బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
డబుల్ షేడ్.
కంప్లీట్ శారీ మేడం, ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే. Just thousand rupees madam sari price. Next ఇది అసలు ఇది చూడండి, ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి అండి. వెరైటీ అయితే అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది, చాలా చాలా బాగుందండి. కంప్లీట్ శారీ, బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. కేవలం అంటే కేవలం only for the pricing of super sari madam, thousand rupees madam. ఇదైతే టిష్యూ, అసలు ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి. అలాగే పార్సిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ వీడియోస్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఓపెన్ వీడియోస్ తీసుకోండి. వన్ వీక్ చూడండి, పార్సిల్స్ రాకపోతే మెసేజ్ చేసి ట్రాకింగ్స్ అయితే తీసుకోండి మేడం. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేదండి. దయచేసి ముందే చెప్తున్నాను, పేమెంట్ చేయకముందే బిఫోర్ పేమెంటే శారీ ఫైనల్ చేసుకొని పేమెంట్ చేయండి. పాత నెంబర్ అయితే లేదండి, కొత్త number nine six five two nine three nine triple one. ఆ నెంబర్ టైటిల్లో ఉంటే చూడండి, దానికి మెసేజ్ పెట్టండి మేడం, ఓకేనా? మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు షాపు. షాప్ అడ్రస్ కావాలన్నా కూడా మెసేజ్ చేయండి, వాట్సాప్లో లొకేషన్ కూడా పెడతాం. Next madam, next sari, sari combination అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్, ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
ఇలా ఏమైనా చూస్తారా బాగుంది.
జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.